హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తిరుమల తిరుమలలో ఉన్నటువంటి అనంతర వాళ్ళ తోటలో తులసి వనం ఇది. ఇక్కడ మనం ఇంటి దగ్గర నుంచి ఇలా తులసి గింజలు తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా అందరు చక్కగా తెచ్చుకున్నారు,
నేను తెచ్చుకోలేదా వచ్చింది.
అందరు తెచ్చుకున్నారు. మీరు కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెచ్చుకోండి తులసి దళాలు, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కింద మొత్తము కొంచెము కర్రతోటి బాబాయ్ మొత్తం చేశారు. అందరం కూడా చక్కగా చల్లుతున్నాము తులసి వనంలో. గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
మాకెవరికి తెలియకపోయినా నాగమణి గారు తెలియజేశారు మాకు ఇది.
గోవింద.
మాకు ఈ సేవ చేయడం చాలా అదృష్టంగా ఉంది.
ఆ.
అందరం చక్కగా ఇవన్నీ కూడా ఒక తులసి వనం.
ఆ.
మళ్ళీ మేము వచ్చి ఇక్కడ ఈ తోటి మేము చల్లిన గింజలు చెట్లయ్యి, మొక్కలయ్యి, మొక్కలు చెట్లయ్యి ఆ తోట
మేము చల్లని గింజ ఇంకొక తీసేసింది అక్క.
ఆ చెట్లు స్వామివారికి పోవాలి.
తోటలో ఉన్నటువంటి తులసి దళాలను తీసుకెళ్ళి చక్కగా మాల కట్టి మాల కట్టి స్వామి సన్నిధికి వెళ్తే ఎంత సంతోషంగా ఉంటుందండి. ఆ సంతోషం కోసమే మీరు ఈరోజు వేసాము. Thank you my friends, thank you my
Thank you, bye.
Krishnamma. ఇవి కూడా కోసాము మేము తులసి దళాలు, ఓకేనా? మీరు కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తులసి గింజలు తీసుకురండి, స్వామివారి వనంలో వేయండి, స్వామివారి ప్రేమకు కృపకు పాత్రలు కండి.
ఇంగో మనం చేసిన గింజలు మడి చూడండి.
మేము చేసిన మడి
ఇగో మడి చేశారు మా వాళ్ళు,
చూడండి, మడి చేసి మంచిగా పోసాము.
గింజలు పోసాం.
అందరూ పోసారన్నమాట.
మళ్ళీ మేము వచ్చేసరికి ఎత్తు చెట్లు ఎదగాలి.
చక్కగా ఎదగాలి ఆ చెట్ల ఉన్న.
ఆకు కోసి స్వామివారికి మాల పంపించాలి.
మళ్ళీ మళ్ళీ సేవకి రాబోయేసరికి,
ఓకే, అంతేనా?
ఆ.
మళ్ళీ సేవకు వచ్చేటానికి.
ఒక్కసారి ఇలా పట్టుకోవారు, నాకు వైపు తిప్పవారా? వీడియో ఉంది. గోవిందా గోవింద, భక్తుల వాస గోవింద, భాగవత ప్రియ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పద్మప్రియ నందన గోవింద గోవింద.
గోవింద గోవింద గోకులనంద
Thank you friends.
Govinda.
మా మంకీ చెల్లి.